మంచిర్యాల జిల్లా కేంద్రంలో నకిలీ నోట్లను చెలామణి చేస్తున్న నిందితులను పోలీసులు అరెస్టు చేశారు. మంచిర్యాలలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో డీసీపీ ఉదయ్ కుమార్ నిందితుల నకిలీ నోట్ల దందా వివరాలను వెల్లడించారు.
జైపూర్ మండలం నర్సింగాపూర్ గ్రామానికి చెందిన బోయిని రాజేందర్, మందమరికి చెందిన ఆట్ల మల్లేష్ ఇద్దరు కలిసి బొలిశెట్టి లచ్చన్న దగ్గర కలర్ జిరాక్స్ను రోజుకు 1000 రూపాయల చొప్పున అద్దెకు తీసుకొని 200, 500 నోట్లను జిరాక్స్ చేయడం ప్రారంభించారు. ఇప్పటి వరకు 1,06,000 రూపాయల నగదును నకిలీ నోట్లను జిరాక్స్ చేసినట్లు పేర్కొన్నారు. నోట్లు జిరాక్స్ తర్వాత ఆ నోట్లను మార్పిడి చేసేందుకు మంచిర్యాల జిల్లా కేంద్రంలోని కూరగాయల మార్కెట్ను ఎంచుకున్నారని తెలిపారు. ఈ క్రమంలో 40 రూపాయల కూరగాయలు తీసుకుని రాజేందర్ 500 రూపాయల నోటు ఇచ్చారని కూరగాయలు అమ్మే మహిళకు అనుమానం వచ్చి వేరే నోటు ఇవ్వమని చెప్పగా నిందితుడు రాజేందర్ మరో 500 నోటును ఆమెకు ఇవ్వగా రెండు నోట్లు నెంబర్ 1గా ఉండటం గుర్తించి వెంటనే ఆమె తోటి కూరగాయల వ్యాపారులతో చెప్పడంతో అందరూ అతడిని విద్యుత్ పోల్కు కట్టేసి నిర్బంధించారు. అతని వద్ద ఉన్న మిగతా నోట్లను పరిశీలించగా అన్ని నోట్లు ఒకే నెంబర్తో ఉండటం వారు పోలీసులకు సమాచారం అందించారు. పోలీసులు చేసిన విచారణలో రాజేందర్ నేర చరిత్ర గల వ్యక్తిగా గుర్తించారు. ఇతడిపై రౌడీ షీట్ నమోదై ఉందని తెలిపారు. గతంలో మల్లేష్ నకిలీ నోట్ల ప్రింటింగ్లో విఫలమైనట్లు తెలపడంతో రాజేందర్ ఇద్దరు కలిసి నకిలీ జిరాక్స్ చేసిన నోట్లను చెలామణి చేస్తున్న క్రమంలో ఇద్దరు దొరికినట్లు తెలిపారు. ఇద్దరు కలిసి 1,06,000 రూపాయలను నకిలీ నోట్లను జిరాక్స్ చేశారని తెలిపారు. ఇప్పటి వరకు దాదాపు 50,000 రూపాయల చెలామణి చేసినట్లు నిందితులు తెలిపినట్లు పేర్కొన్నారు. వారి దగ్గర ఉన్న నోట్లను స్వాధీనం చేసుకున్నారు. నోట్లు తయారు చేయడానికి ఉపయోగించిన ఒరిజినల్ 500 నోట్లను, జిరాక్స్ పేపర్లను, బెండిల్, కలర్ ప్రింట్ను, మోటార్ సైకిల్ను స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. వీరిపై పీడీ యాక్ట్ నమోదు చేస్తామని పేర్కొన్నారు. దొంగ నోట్ల చలామణి విషయంలో అనుమానాలు వస్తే వెంటనే స్థానిక పోలీసులకు సమాచారం అందించాలని ప్రజలను కోరారు.
అనుమానం వచ్చి ఈయన దగ్గర జేబులో చూస్తే ఇంకొక నోటు చూస్తే సేమ్ నెంబర్ ఉంది దాని మీద కూడా. అంటే ఇది దొంగ నోటు అని వాళ్ళు గుర్తించారు. గుర్తించి ఇమీడియట్గా పక్క వాళ్ళందరూ చెప్పేపాటికి ఈయన పట్టుకొని చెక్ చేస్తే ఈయన జేబులో కొన్ని నోట్లు దొరికినాయి. చేస్తే ఇద్దరు కలిసి దాదాపు 1,06,000 రూపాయలేమో రాజేందరు, తర్వాత ఈయన అట్ల మల్లేష్ ఏమో 56,000 వాళ్ళ దగ్గర పెట్టుకున్నారు. ఈ 1,06,000 రూపాయల్లో కొన్నింటిని ఆయన ఖర్చు చేసిండు. ఖర్చు చేసిండంటే ఇట్లా మార్చిండు పోయి ఎవరు రాజేందర్. ఈయన ఈ అట్ల మల్లేష్ మాత్రం ఏం మారాలో అట్లా యాజ్ it ఈస్గా ఆయన దగ్గర పెట్టుకుని ఉన్నాడు. ఈయన ఇంటరాగేషన్లో చెప్పటే ఇమ్మీడియట్గా పోయి ఆ నోట్లన్నీ, తర్వాత ఆ కలర్ జిరాక్స్ మిషను, మిగిలిన పేపర్లు అన్నీ కూడా నిన్న సాయంత్రం వరకు రికవర్ చేయడం జరిగింది. అయితే దీంట్లో ఒకటి గమనించాల్సింది ఏంటంటే, ఇప్పుడు మీరు చూడండి పబ్లిక్ కూడా, ఇది ఒరిజినల్ నోటు. ఇది ఈ నోటుతోటే ఆయన ప్రింట్ తీసిండు. ఎందుకంటే ఈ నోటు మీద ఉన్న నెంబరు 385319, ఇది కూడా చూడు 385319, అన్నిటి మీద అదే నెంబర్ ఉంది. ఇది జిరాక్స్, ఇది ఫేక్, ఇది జిరాక్స్, ఇది ఒరిజినల్. ఇది అయితే మనకి కలర్ కానొస్తుంది దీనికి మనం ఇది లైట్ కలర్ ఉంటుంది, ఎంత చూసినా ఇది సేమ్ కలర్ రాదు. ఇది నెంబర్ సేమ్ ఉంది. ఇట్లా 500 రూపాయల నోట్లు, 200 రూపాయల నోట్లు ప్రింట్ చేశారు వీళ్ళు కలర్ జిరాక్స్ తోటి.
అయితే మార్కెట్లో వాళ్ళని చాలా అభినందిస్తున్నాము. ఎందుకంటే జనంలో అవేర్నెస్ లేకపోతే పోలీసు ఒకటి ఏం చేయలేరు. వాళ్ళకి అనుమానంతో చూడాలి, అనుమానం వస్తే ఇమీడియట్గా పోలీస్ చెప్పాలా. వాళ్ళు పట్టుకోవడం వల్ల ఇవాళ ఇన్ని మనం చేయలేదు, లేకుంటే వీళ్ళు ఇంకెన్ని మార్చేవాళ్ళు. ఇప్పుడు ఆల్రెడీ ఒక 50-60 వేలు పైన మార్చారు ఇప్పటికి. అంటే ఈ మార్చిన సంగతి బయట మనం ఎక్స్పోజ్ చేయదు, ఎందుకంటే దీన్ని చూసి ఇంకోటి నేర్చుకుంటాడు, అర్థమైంది అది. అయితే ఇట్లాంటి ఇమీడియట్గా గుర్తించినందుకు నేను వీళ్ళని కూడా మేము చాలా అప్రిషియేట్ చేస్తున్నాము. తర్వాత మా పోలీసు కూడా ఇమీడియట్లీగా ఇంటర్ఫేర్ అయ్యి ఈ మొత్తం మెటీరియల్ అంతా సీజ్ చేయడం జరిగింది. వీళ్ళందరూ కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాము. ప్రొడ్యూస్ చేసిన తర్వాత ఇప్పుడు ఇద్దరిని మేము అరెస్ట్ చేసాము, రాజేందరు ప్లస్ అట్ల మల్లేష్, వీళ్ళిద్దరిని అరెస్ట్ చేసినాము, కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నాము. ఇప్పుడు మటుకైతే ఈరోజు రికవర్ చేసిన వీళ్ళ దగ్గర ఏమేమి రికవర్ చేసినామంటే ఒకటి జిరాక్స్ మిషను, తర్వాత చలామణి రెడీగా ఉన్న 500 రూపాయల నోట్లు, 200 రూపాయల నోట్లు, 40 షీట్లు, అంటే ఒక్కొక్క షీట్లో 4 4 ఉంటాయి. ఇంకా కట్ చేయాలి వాళ్ళు, ఇంకా కట్ చేయకుండా యాజ్ it ఈస్గా ఉన్నాయి, అవి చేసుకున్నాము. తర్వాత నోటు తయారు చేయడానికి ఉపయోగించే ఒరిజినల్ 500 రూపాయల నోటు, ఈ నెంబరే ఉంది వాటి మీద కూడా, ఒరిజినల్ నోటు నెంబరు. తర్వాత colour paper bundle, xerox bundle ఒకటి, కత్తెర, మరి కలర్ ప్రింటరు, ఒక మోటార్ సైకిల్ దాన్ని యూజ్ చేసిన దానికి ఇవన్నీ రికవరీ చేసినాము. వీళ్ళ కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నాం. పోలీస్ కస్టడీ తీసుకున్నాక మళ్ళీ ఇంటరాక్షన్ చేసి ఇంకా ఏమైనా ఉన్నాయా, అవసరం ఉంటే వీళ్ళ మొత్తం కాల్ డీటెయిల్స్ ఒక 6 నెలలు తీసి, వీళ్ళు 6 నెలల నుంచి బయట ఏమైనా చలామణి తిరిగారా, ఎక్కడ ఉన్నారా, కొద్దిగా డీప్గా ఇన్వెస్టిగేషన్ చేసి వీరి మీద కూడా చట్ట ప్రకారము కఠినమైన చర్య తీసుకొని డెఫినెట్గా వీళ్ళ మీద కూడా పీడీ యాక్ట్ పెట్టడానికి ఒక 2 సంవత్సరాలు 2 సంవత్సరాలు జైల్లో ఉండేట్టుగా. తర్వాత ఈ కేసు కూడా తర్వాత ఇది చాలా ఇంపార్టెంట్ కేసు, ఇది నియర్లీ 10 years above conviction అవుతుంది దీంట్లో కరెక్ట్గా ఇన్వెస్టిగేషన్ చేస్తే దాన్ని కూడా మేము పకడ్బందీగా చేసి చేయటం. దీంట్లో ఇంకోటి ఏంటంటే ఈ రాజేందరు బ్యాడ్ క్యారెక్టర్, ఆల్రెడీ ఇంతకుముందు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మీద 2-3 సార్లు అటాక్ చేస్తే వాళ్ళ బాబాయ్ కొడుకుల్ని వాళ్ళని చేస్తే వాడి మీద 3 కేసులు ఉన్నాయి. ఒక రౌడీ షీటర్ కూడా ఆయన.